గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ శ్లోకం మనందరికీ తెలుసు, ఎందుకంటే స్కూల్కి వెళ్ళే ప్రతిసారి కూడా ప్రతిరోజు మనం చెప్తుంటాం. కానీ ఈ శ్లోకం ఎందుకు అసలు చెప్ప చెప్పారు, అసలు ఫస్ట్ టైం అసలు ఎందుకు ఈ శ్లోకం బయటకు వచ్చింది, ఏ సిచ్యువేషన్లో చెప్పారు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఓకే, పూర్వం విద్యాధరుడు అనే మహాముని తన ఆశ్రమంలో పిల్లలకి సకల విద్యలు వేదాలు నేర్పిస్తుంటాడు. అదేవిధంగా కౌత్సుడు మన స్టోరీలో హీరో క్యారెక్టర్ అనమాట. కౌత్సుడు అనే అబ్బాయి కూడా సకల విద్యలు నేర్చుకోవడానికి మన విద్యాధరుడు ఆశ్రమంలో జాయిన్ అవుతాడు. కౌత్సుడు అతి కొద్ది రోజుల్లోనే అందరికన్నా టాపర్గా, అంటే ఏ వి ఏ పాఠమైనా వెంటనే నేర్చేసుకొని వెంట వెంటనే గురువుగారి దృష్టిలో పడుతూ ఎప్పటికప్పుడు గురువు గారిని ఇంప్రెస్ చేసేవాడు. ప్రజెంట్ ఇప్పుడు మన స్కూల్లో చూసుకుంటే ఎలా ఉంటుంది, మన క్లాస్లో ఎవరైతే టాపర్ ఉంటారో ఆ టాపర్ని క్లాస్ లీడర్గా పెడతారు. అదేవిధంగా ఆ విద్యాధరుడు ఒక ఒక టెన్ డేస్ ఆశ్రమం నుంచి బయటికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. వెళ్ళాల్సి వచ్చేటప్పుడు ఆ కౌత్సుడికి చెప్తాడు, నాయన నేను పది రోజులు నా సొంత పనుల మీద నేను బయటికి వెళ్తున్నాను, ఈ పది రోజులు నువ్వు దగ్గరుండి ఆశ్రమాన్ని చాలా చక్కగా నీట్గా శుభ్రంగా ఉంచునాన్న అని చెప్తాడు. కౌత్సుడు చాలా నీట్గా మానిటరింగ్ చేస్తూ ఆశ్రమాన్ని చాలా చక్కగా చూసుకుంటుంటాడు. ఆ విద్యాధరుడు ఏ పని మీద అయితే బయటికి వెళ్తాడో ఆ పని ముగించుకొని ఆశ్రమానికి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు. సో ఈ పది రోజులు అయిన తర్వాత ఇంకా యథావిధిగా మళ్ళీ విద్యాధరుడు ఏమంటే పిల్లలకి అలాగ కో శిక్షణ ఇస్తూనే ఇస్తూనే ఉంటాడు అనమాట. అయితే కొద్ది రోజులకి వీళ్ళు నేర్చుకోవాల్సిన శిక్షణ అంతా కంప్లీట్ అయిపోద్ది అనమాట. అందరి పిల్లలతో పాటు కౌత్సుడు కూడా మొత్తం ఆశ్రమంలో ఉన్న అందరూ అందరూ కూడా పిల్లలు కూడా ఏవైతే నేర్చుకోవాలనుకుంటారో అవన్నీ నేర్చుకుంటారు. అయితే విద్యాధరుడు ఎవరి పేరెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి పిలిపించేసి, మీ పిల్లల వి శిక్షణ పూర్తయింది, ఇంకా మీ పిల్లల్ని మీరు తీసుకెళ్ళిపోవచ్చమ్మా అని చెప్తాను అనమాట. అంటే అందరు పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని వాళ్ళు తీసుకువెళ్ళిపోతారు. అయితే ఫైనల్గా కౌత్సుడు వాళ్ళ పేరెంట్స్తో ఎలానని చెప్తాడు. ఇది విన్న విద్యాధరుడు ఏమంటాడంటే, నాయనా నువ్వు నేర్చుకోవాల్సిన విద్య అంతా కంప్లీట్ అయిపోయింది కదా, మరి ఇక్కడ ఎందుకు, చక్కగా మీ పేరెంట్స్తో వెళ్ళి వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళ వాళ్ళ సన్ వాళ్ళ అదే పేరెంట్స్ దగ్గర ఉండి నువ్వు హ్యాపీగా ఉండొచ్చు కదా అని చెప్తాడు. అయితే ఎంత చెప్తున్నా కౌత్సుడు మాత్రం లేదు గురువు గారు నేను ఇక్కడే ఉంటాను, ఇంకా కొద్ది రోజులు ఇక్కడ ఉండి నేను వెళ్తాను అని చెప్తాడు అనమాట. ఎందుకు నాయనా అసలు నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం నీకు ఏంటి అని అంటే, గురువుగారు మొన్న మీరు పది రోజులు వేరే పని మీద వెళ్ళారు కదా, నేను అప్పుడు ఆశ్రమాన్ని చూసుకున్నాను. అదే మీ ఒకరోజు మీ మీ గది అదే మీ రూమ్ నేను క్లీన్ చేస్తున్నప్పుడు మీ జాతకం బుక్ చూశాను. ఆ బుక్లో ఏముందంటే మీరు అతి కొద్ది రోజుల్లో మీ అనారోగ్యం క్షీణించి మీరు ఒక వ్యాధి బారిన పడతారని ఉంది. సో నేను ఆ కొద్ది రోజులు నేను ఇక్కడ ఉంటే మీరు ఎదుర్కోబోయే అనారోగ్య దుస్థితిని నేను దాన్ని పరిష్కరించి ఆ తర్వాత నేను మా పేరెంట్స్తో ఇంటికి వెళ్తాను అని చెప్పారు. ఈ మాట వినగానే కౌత్సుడి పేరెంట్స్ కూడా కౌత్సుడికి తన గురువు పైన ఉన్న అభిమానాన్ని చూసి ఇంకా వద్దు అని చెప్పలేక కౌత్సుడికి అక్కడే ఉంచేసి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కౌత్సుడు ఏదైతే జరుగుతుందని భయపడ్డాడో అదేవిధంగా అతి తక్కువ రోజుల్లోనే గురువుగారు అది విద్యాధరుడు తన ఆరోగ్యం క్షీణించి క్షయవ్యాధి బారిన పడతాడు. సో క్షయవ్యాధి బారిన పడితే ఆ రోజుల్లో ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏమి ఉండేవి కాదు కాబట్టి ఆ రోజుల్లో క్షయవ్యాధి లాంటి ఏదైనా మహమ్మారి వ్యాధులు ఎవరికైనా సోకితే కాశీ లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దాన ధర్మాలు యజ్ఞాలు చేస్తే వాళ్ళకు వచ్చేటటువంటి వ్యాధులు నయమవుతామని అప్పుడులో బాగా నమ్మేవారు. సో ఆ నమ్మకం ప్రకారమే విద్యాధరుడు కౌత్సుడు కాశీకి వెళ్ళి యజ్ఞాలు, పూజలు, దాన ధర్మాలు చేస్తే నయమవుతుందని నమ్మి అక్కడికి బయలుదేరుతారు. సో విద్యాధరుడికి ఉన్నటువంటి అతి భయంకరమైన వ్యాధి వలన వీళ్ళిద్దరిని ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. అంటే నలుగురు దగ్గర కూర్చోవడానికి కానీ, వీళ్ళు ఎవరికైనా దానం ఇస్తే తీసుకోపోవడం, ఏదైనా పూజలు చేస్తే యాక్సెప్ట్ చేయకపోవడం, ఇలాంటివి జరిగేవి అనమాట. సో వీళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యారు. చాలా స్ట్రగుల్ అయితే ఈ విద్యాధరుడి పట్ల సేవ చేస్తున్న కౌత్సుడిని చూసి కొంతమంది, నాయనా నువ్వైతే చిన్నపిల్లాడివి, నీకైతే తెలియదు, అతనికి వచ్చింది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. సో నువ్వు అతనికి ఇలాగా సేవ చేస్తూ ఉంటే నీ ఆరోగ్యం చెడిపోయి నువ్వు అలా ఆ వ్యాధి బారిన పడే అవకాశం ఉందని చాలామంది సజెస్ట్ చేస్తారు. అయితే కౌత్సుడు మాత్రం వాళ్ళ మాటలేవి పట్టించుకోకుండా గురువుగారి ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేయాలని అదే ధ్యేయంగా గురువు గారికి సేవ చేస్తూ ఉంటాడనమాట. సో ఇదంతా పైనున్న త్రిమూర్తులు ఎవరు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ గమనిస్తుంటారు. గమనించి ఈ కౌత్సుడి కౌత్సుడికి గురువుగారి పట్ల ఉన్న అమితమైన ప్రేమని వాళ్ళు అమితమైన ప్రేమ చూసి వాళ్ళు ఎంతో ఇంప్రెస్ అవుతారనమాట. కౌత్సుడికి తన గురువు పట్ల ఎంత గురుభక్తి ఉందని పరీక్షించడానికి దేవలోకం నుంచి భూలోకంకి మారువేషంలో వస్తారు. మొదటగా బ్రహ్మదేవుడు మారువేషంలో వచ్చి కౌత్సుడికి ఇలా అడుగుతాడు, నాయన ఎవరు నాయన నువ్వు, చూడడానికి చిన్న పిల్లల్లా ఉన్నావు, అతనైతే ఒక వృద్ధుడు, అతను ఏదో పెద్ద మహమ్మారి బారిన పడినట్టున్నాడు, నువ్వు అలా సేవలు చేసుకుని ఉంటున్నావు, అతనికి అలా విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోనన్నా, నీకు చాలా భవిష్యత్తు ఉంది కదా, ఎందుకు ఈ చిన్న వయసులో ఈ కష్టాలని చెప్తే, లేదండి నా గురువు గారిని మంచి ఆరోగ్యంతో తీసుకెళ్తాను, అందుకే ఇక్కడికి వచ్చి పూజలు యజ్ఞాలు చేస్తున్నామని చెప్పేసి పంపించేస్తాడు. అయితే బ్రహ్మ చేసిన ఇది ఫెయిల్ అవ్వడం చూసి ఈసారి త్రిమూర్తుల్లో ఒకరైన విష్ణుదేవుడు భూలోకంకి వచ్చి మారువేషంలో వచ్చి సేమ్ ఇలాగే బ్రహ్మ చెప్పినట్టే, నాయన ఎవరు బాబు నువ్వు చిన్న పిల్లల్లో ఉన్నావు, నీవు మీ గురువు గారికి చేస్తున్నావు సేవ, అది నీకు అటాక్ అయ్యే ఎఫెక్ట్ ఉంది కాబట్టి నీ దారి నువ్వు చూసుకున్నాను అని చెప్పిన మనోడు వినడు అనమాట. ఇక ఫైనల్గా పరమేశ్వరుడు వస్తాడు. పరమేశ్వరుడు వచ్చి సేమ్ ఇలాగే వాళ్ళు ఎలా చెప్పారో ఇలాగే చెప్తాడు అనమాట. ఇలాగే చెప్తే, లేదు లేదు నేను నా గురువుగారిని నా గురువుగారిని నేను రక్షించుకుంటాను, ఆయనకి ఎలాగైనా అది ఆ క్షయవ్యాధి నిర్మూలిస్తాను నేను అని చెప్తాడు. సరే నాయన నీ ఇష్టం, నీకు నీ గురువుగారి పట్ల ఉన్న గురుభక్తికి నేను మెచ్చాను, ఏదైనా వరం కోరుకో అని చెప్తాడు. ఎటువంటి వరాలు వద్దండి, నాకు ఏవైనా సహాయం చేయగలిగితే మీలాగే నాకు చాలామంది ఇలాంటి సలహాలు ఇవ్వడానికి వచ్చారు, నా గురువు గారిని వదిలేసి నన్ను వెళ్ళిపోమని సలహాలు ఇచ్చారు. సో ఇక నిలవ ఇలాంటి సలహాలు ఎవరైనా నాకు ఎవరైనా వస్తే మీరు అలా అంత దూరం నుండి అటు నుంచి అటే పంపించండి, నా వరకు తీసుకురాకండి, ఇదే నాకు మీరు చేసే పెద్ద సహాయం అని చెప్తాను. ఎంతటి గురుభక్తిని చూసినట్టు ఎంతటి గురుభక్తిని చూసిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళ నిజ రూపాలతో కౌత్సుడికి దర్శనం ఇస్తారు.
నాయనా నీ భక్తికి మెచ్చాము, నీ గురువు నీ గురువుకి పట్ల ఉన్నటువంటి నీ గురుభక్తికి మెచ్చాము, నువ్వు ఏదైనా వరం కోరుకో అని అనగానే, నాకు ఇంతటి జ్ఞానాన్ని విద్యా బుద్ధులు నేర్పించినటువంటి మా గురువు గారు ఈరోజు ఇంతటి అనారోగ్యంతో బాధపడుతున్నారు, నాకు ఎటువంటి వరాలు వద్దు, ఆయన అనారోగ్యాన్ని నిర్మూలించి ఆయనకి పూర్తిగా ఆరోగ్యాన్ని ప్రసాదించండి, అదే నాకు పెద్ద వరం అని చెప్పి అక్కడ ఈ శ్లోకం చెప్తాడు. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్తాడు. ఇలాంటి సందర్భంలో ఈ శ్లోకం కౌత్సుడి నోటి నుంచి మొట్టమొదటిసారిగా వస్తుందన్నమాట. సో అలా ఈ శ్లోకం బయటికి రావడానికి ఆ సంఘటన ఒకటి మనకు ప్రాధాన్యతనిచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన నెక్స్ట్ వీడియో ఏంటంటే అనుమానం పెనుభూతం అంటారు కదా, దానికోసం చేస్తాను. అంటే అనుమానం పడి దాన్ని బయటికి పెట్టకుండా మనలోనే మనం అలా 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 దాన్ని అనుభ మన అనుమానాన్ని అలా అలా పెంచి పోషించి పెనుభూతం చేస్తే దానివల్ల ఎదుర్కొనే అనర్ఘాలని మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Okay, bye.